కోలమ్మ కోలు కోలే మేలు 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 కొల కొల్ల మేలన్న. అయ్ తూర్పు కట్టూరంట నా మొగని సత్తూడంట. వాడు చీపోతా ఉంటే నా సౌతులకు చాలా మంటారా. ఎర్ర ఎర్రదంట ఏ మళ్ళీ చిన్నదంట. అది మొగను విడిసిందంట మా ఊరికి వచ్చిందంట. అమ్మా
బాబు మంత్రివర్య, ఆ పరమాత్ముడు చిన్న పండ్లు పొలములు తిని పాల్గొండి ఎంత పవలించుండగా నాకు స్వప్నం కనపడింది బాబు.
ఏమ్మా తిని ప్రవలించగా సఫలమ్మ కనపడింది.
సపలమ్మ కనపడ్డా శ్రీనివాసపురం పెత్తుకొని పోయి ఈతల కాడు పెడుతుంది.
శ్రీనివాసపురం కాదు ఇదాడ, అదైతే నాకు తిరుగుతుంది.
శ్రీనివాస నాయన గారి పల్లి రేమండ తెలుసు మాకు కానీ పదహైదు సార్లు చెప్పు ఆ పాట.
శ్రీనివాస నాయన గారి పల్లి. ఒకసారి చెప్పే సస్తా అంటే పదహైదు సార్లు బాయ్.
రే వాళ్ళ సుబ్బక్క అచ్చమ్మ గారు కూడా తల్లిదండ్రుల ఆత్మశాంతి కొరకై రెండు వందల రూపాయలు సమర్పించారు. రెండు వందల రూపాయలు సమర్పించారండి. వారిని కూడా పరమాత్ముడు కలకాలం చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం. అవురాం మమ్మల్ని విడనాడిపోతీరా మాయమ్మ, మాకు కంటి శోకము పెట్టి పోతిరా. కొడుకుల విడనాడి, కోడళ్ళ విడనాడి, అల్లుళ్ళ విడనాడి, ఆడబిడ్ల విడనాడి, అందరినీ విడి చెల్లిపోతివా సిద్ధప్పా, మాకు కంటి శోకము పెట్టి పోతివా. భరత పాడేవాడు ఒకడే పడతాడు, అది ఉంది నిన్న మొన్న నా బట్ట వాడు ఒకడే పడతాడు పార్రా, ఆ జ్ఞానాలు లేవు. ఇల్లుడితే నువ్వు పోగా ఇల్లు చిన్నది పోయా, దొడ్డిడితే నువ్వు పోగా దొడ్డి చిన్నది పోయా, అన్నదమ్ముల విడిచిపోయావా మాయమ్మ, మాడబిడ్డల విడి చెల్లిపోతివా. తరిగిడ జుంతరిత అధికారమున గోయిందు గంగులమ్మ ఆత్మశాంతికోసారి గోయిందు, సిద్ధప్ప ఆత్మశాంతికోసారి గోయిందు, గోయిందా అన్నవాన్ని రక్షింపమోసారి గోయిందు.
గోవిందా గోవిందా గోవిందా.
బాబు మంత్రివర్య, ఇప్పుడు నాకు ఎన్ని మాసములో తెలుసున్నదా బాబు?
ఇప్పుడు ఎన్ని మాసములు తల్లి?
బాబు ముదుముగా వీనర బాబు మూడొక్క మాసములో,
మద మదగా వినరా బాబు మూడొక్క మాసములో,
ముదుముగా వీనర బాబు ఆరొక్క మాసములో,
మదగా వినరా బాబు ఆరొక్క మాసములో,
ఏడుకతో వీనర బాబు ఏడొక్క మాసములో, తొందరగా వీనర బాబు తొమ్మిది మాసములో.
తొందరగా నిన్నేనమ్మా తొమ్మిదొక్క మాసములో.
అబ్బా నాయనా
ఏంది నాయన నీ నాయనే జంగనాయనే ఇక్కడ చూసి అక్కడ చూసి వాడేమో ఓపర్ బొడ్డు ఊపి నీట్లు ఊపేసి నువ్వు ముందర మళ్ళీ నాయనే అట.
చూడరా, నేను గర్భవతి నాయనా, చెడ్డ మాటలు నోట్లో రానిద్దా.
ఏంది గర్రు పోతే ఒక షక్ నువ్వమ్మా నా పతి వ్రత అంతే, నక్కకే నాగలోకానికి అంత ఉంది కాదు.
అయ్యా నాకు నీకెంతరా తేడా?
ఒక సెకండ్కు ఊపేసినావంటే నువ్వు రోజుకి
ఏమరా నా బట్టలారా ఊరికే ఉంటారా పరక్తో కొట్టల్లా?
ఏడ మన బంగారం మంచిదైతే కదా.
ఏమరా ఈయనకి వచ్చింది రోగమా? అబ్బా ఇప్పుడు నాకు తొమ్మిది మాసముల నుండి పదో మాసం. రే నా బిడ్డ మెదిలేడచ్చుడు.
బిడ్డ కానీ
అయ్యా నీ చేతుల్లో చెట్టు మలచా, నీ నిద్ర పని నీ దర్బేసి కాల్చా, ముండనా బట్ట రండనా బట్ట దాసనా బట్ట, నువ్వు చెడిపోయేది కాక వాడిని చెడిచేస్తాడు కదా. నీ ముండ నోట్ల నా వచ్చలో, నీ బుర్రకు నామ చుట్టా, నీ ఒంటికాలకు బట్ట చుట్టా, నా బట్ట తిన్నింటికి వాసాలు ఇచ్చేయాలి కదరా నా గల్లులారా. మీ ముక్కల్లో నా సాడు, మీ కొలాలకు నా సాడు, మీ పెద్దల పల్లెలో నా వచ్చలో అనే మాటలు అనిపించుకుంటా అంటే నాకు ఎంత కడుపు కాలిపోతుందిరా.
మా దండం పెడతామే చూడండి ఇక ఏమి న్యాయమే
అట్లా అనిపించుకోద్దురా నా బిడ్డ. అబ్బా అమ్మా అమ్మా అబ్బా ఓ నాయనా అమ్మా అబ్బా ఈ కరీనా బట్ట ఒక పాట పడతారు.
కాదు. బిడ్డకు పొన్నకాడుండేది కూడా తెలిసినా ఏమ్మా?
అమ్మా అబ్బా అమ్మా అబ్బా రే నాయనా రే రే తగ్గిపోయలే బాబు.
వన్ జీరో ఎయిట్ ఉండు రింగ్ అవుతుంది. అప్పుడే తగ్గిపోయినా నేను చేసి నేను భయపడా.
అబ్బా అబ్బా
ఉండమ్మా స్వామి వన్ జీరో ఎయిట్.
అమ్మా అబ్బా తగ్గిపోయలే నాయనా, తగ్గిపోయలేరు. అబ్బా అమ్మా నాయనా నాయనా అమ్మా అబ్బా తగ్గిపోయలే నాయనా.
అయ్యి నీ అమ్మ ఇప్పుడు కాదు ఫోన్ ఇచ్చేసింది నేను మళ్ళీ ఉండమ్మా వన్ జీరో ఎయిట్. అయ్యి అమ్మ పోనే
అయ్యో కొడకా వారి పెళ్ళాం ఆవలో పనులేమి పెద్ద పండి మేమే ఇక్కడ అక్కడ యాపకాయలు ఏరుకొని వీరికి అందరికీ టచ్ చెల్లి ఉండదని. వస్తాడు ఉండండి, వాడు వస్తాడు ఉండండి రా. మీకు అది ఈడు చూడు ఏళ్ళు పెట్టి చూడు, ఈయన ఏళ్ళ పెద్ద పెద్ద కుండ్లా
లే ఎత్తరా ఇక్కడ ఇంకా పనికొస్తుంది అది. ఏ పని అది తీసుకున్నాడు ఎవడన్నా పెళ్ళం యాపకాయలు యాపకాయలు ఏరి తెచ్చిచ్చింది నా కొడకల్లా మీకు.
ఆడు కూర్చో ఉండాలా మాట్లాడుతున్నా పోత బిడ్డ
తీసుకున్నాడు ఎవడన్నా కానీ భద్రంగా వెళ్ళాను. ఏమిటికా ఏమిటికా నువ్వు తీసుకోండి?
కలబెట్టద్దు గమనంలేరా
ఇది టచ్ ఏంటికి పని చేస్తుంది ఎట్లా?
నా అవునా? ఎంత నీ నంబరా?
నీ నెంబర్
అంత తొంభై నాలుగు రూపాయలు.
అబ్బా
ఓ ఉండే సస్తానేం పెట్ట దిగబడతాను నీ అన్న సూచన లేదా?
అమ్మా గమనం రా, మా ఆడవాళ్ళు అంటారు అట్లా అనద్దు. అమ్మా
అప్పుడే
అమ్మ తాలా జలాను ఏమి చేతునో మా
అయ్యా
నిలవాజా లానియే చేతు ఓయమ్మా నువ్వు యాలయా కర్రీ బొగ్గుల పైన కదలాడానా మంటి పిల్లలపై మరులాయా
మావు అయ్యా నువ్వు ఆ డోర్ దించమ్మా, ఏంది మాకు ఇవ్వను
మంత్రసాని ఇప్పుడు పిల్వారేమమ్మా. బాబు నేను ఇక్కడ కాలు చంపుకొని అక్కడ తలకాయ పెట్టి పనుకోంటా.
షాక్ కొట్టినా ఎక్కడ అట్లా పని చేయి. ఇక్కడ కాలు దాని పక్కన తలకాయ పెట్టి వాడు గోడ కింద నిలబడి కొండలో వాడు వచ్చి మళ్ళీ లోడ్ చేయనే సస్తాన ఇప్పుడే మొయ్యలేకమ్మా అని ఆ ఏటు పడింది అని కుండింది పగిలిపోతుంది మళ్ళా.
అట్లంటే
పో అమ్మా స్వామి నేను పిలుచుకొస్తా,
నాకు వద్దులేనైనా నా బంగారు.
నీ కొత్త కొంత పని పోయమ్మా.
మా ఇల్లు అట్లా చేర్చేరా, నీ బిడ్డలకు పుణ్యం ఉంటుందా?
మా మా పోమ్మా పోమ్మా, వాళ్ళు చుట్టాలు వచ్చినారమ్మా, కన్న కన్న మాటలు ఏంటికి లేరు ఎందుకు పంపించా మా పోమ్మా
నేను అడుగు తీసి అడుగు పెట్టినా నేను పెట్టలేనురా, లేరు లేవల్లా నేను పాలేను నాయనా.
పదమ్మా సమయ కొట్టమని ఇప్పుడు కొట్టు చాలు, ఇప్పుడు ఏడ కొట్టద్దు ఆడ.
ఉండలేరు గమ్మున పిలుచుకోమని
పదమ్మా ఆటకే ఈటకే
పదాం పదనైనా యాటికైనా సరే.
పదమ్మా. ఎంత ఎంత దూరమా మీ అమ్మంటే ఎగబర్రా, నీ అమ్మ మొన్న నా కొడుకు శాన్ శాన్ దూరం వాయ్.
మేము
నీ అమ్మ
నాకు తెలియదునా?
పదరువా ఎంత ఎంత దూరమా?
చాన్ చాన్ దూరమా బాండోకా.
వద్దులే పోక దగ్గరికి.